Sravanthi movies సినిమాలు వచ్చేటప్పుడు నేను ఒక మామూలు ప్రేక్షకుణ్ణి. నాకు బాగా గుర్తు, వారసుడు వచ్చాడు అనే వెంకటేష్ గారి సినిమా 6 టైమ్ చూశాను. సో అంత బాగా బాగా నచ్చిన సినిమా నాకు అది. సో తర్వాత సినిమా ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత కిషోర్ గారితో పరిచయం. అంటే ఒక ప్రొడ్యూసర్ని చూసి ఒక ప్రొడ్యూసర్ తయారవడం అంటే మేబీ నేనే అయింటాను, అందులో ఒక కిషోర్ గారు ఒకరు. వారిని చూసి నేర్చుకుంటూ మంచి సినిమాలు తీయాలనే పట్టుదలతో ఇండస్ట్రీకి వచ్చి ఈరోజు సక్సెస్ అయ్యామంటే ఇలాంటి ప్రొడ్యూసర్ని చూసే thank you భయ్యా. ఎనర్జీ అంటేనే రామ్, అందుకే energy star. So Ram screen మీద కనిపిస్తే సాంగ్స్లో కానీ, యాక్షన్లో కానీ, పర్ఫార్మెన్స్లో కానీ ఇది అది అని కాకుండా అన్ని ఇరగదీస్తాడు. సో ఈ మధ్య పండగ చేసుకుంటూ సక్సెస్ కొట్టి ఇప్పుడు శివంతో వస్తున్నాడు. All the best Ram and DSP. So Ram ఎలాగో ఇప్పుడు డిఎస్పి నెక్స్ట్ స్టేజ్ మీదకి వస్తాడేమో, వచ్చి ఇరగదీసి వెళ్తాడు. సో డిఎస్పి తను చేసే ట్యూన్స్ అవన్నీ ఎంత ఎనర్జీగా ఉంటాయో మనకు తెలుసు. ఇది ఎస్పెషల్లీ దేవి సాంగ్స్తో పాటు రీ రికార్డింగ్ని సినిమాని ఇంకో లెవెల్కి తీసుకెళ్తాడు. So is a new director Srinivas Reddy, all the best. And old team Shivam team all the best. 24th Subrahmanyam for sale, second Shivam. 24th నా సినిమా హిట్ కావాలి, Shivam దానికంటే సూపర్ హిట్ కావాలి. Thank you.